Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఐదున్నర గంటల టైంకి వచ్చేసి రెండు లక్షల పదకొండు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఇప్పటికీ స్టాక్ అనేది వస్తూ ఉంది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్లు ఈరోజు ఇప్పటికీ మూడు వందల పది, మూడు వందల నలభై అండి. ఇవి ప్రతి ఒక్క ఫార్మర్కి అందడం లేదు. అండ్ అందుతున్నటువంటి టమోటా ధరలు వచ్చేసి యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే కొంచెం వర్షం కాయలు ఎక్కువగా వస్తున్నాయండి. అండ్ ఈ కారణం చేత స్టాక్ అనేది ఎక్కువగా వచ్చినప్పటికీ అండ్ క్వాలిటీలు అయితే తక్కువగా ఉన్నాయి. అండ్ ఇదేనండి రీజన్. ప్రైజెస్ అయితే తక్కువగానే వెళ్తున్నాయి average prices. And top rates rare lots కంటే తక్కువ లాట్స్కి మాత్రమే పడుతున్నాయి. అండ్ ఆ సూపర్ టాపులు వచ్చేసి ఒకరిద్దరు ఫార్మర్స్ అన్న వాళ్ళకి మాత్రమే పడతాయి. అది స్టేకింగ్ చేసి ఉండి క్వాలిటీ మంచిగా ఉంటే కనుక, టమోటా మంచి క్వాలిటీతో ఉంటే కనుక సో ఆ ప్రైజెస్ పడుతున్నాయి. ప్రతి ఒక్కరికి అవి అందడం లేదు. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి ఇవి గమనించగలరు. అండ్ ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది, టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ వచ్చే స్టాక్ ఉంది, ఆ స్టాక్ యాక్షన్ జరగాలి. అండ్ ఆఫ్టర్ యాక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ చివరిలో తెలియజేస్తాను.